వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండే సమయం అంతా 5 ఏళ్ళు. 5 ఏళ్లలో 2 ఏళ్ళు కోవిడ్ కింద పోయింది. మెడికల్ కాలేజీలు తీసుకొచ్చామంటారు, 10 ఎకరాలు భూమి ఇచ్చేస్తే సరిపోద్దా, ఒక మెడికల్ కాలేజీ కూడా కట్టలేదు అని చెప్పేసేసి చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. వీటిపైన అలాగే కూటమి నేతలు కూడా మాట్లాడారు. దీనిపైన వైసీపీ నాయకులు గట్టిగానే సమాధానం చెప్తున్నారు, రియాక్ట్ అవుతున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ టర్మ్ కంప్లీట్ చేసుకుంటే మొత్తం టోటల్గా 19 ఏళ్ళు తన ముఖ్యమంత్రిగా. ఇన్నేళ్లలో ఒక్కగానంటే ఒక్కటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ తీసుకొచ్చారా తన హయాంలో? ఏమీ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 5 ఏళ్లలో 5 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి, అంటే 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి 5 మెడికల్ కాలేజీల్లో క్లాసులు ప్రారంభించారు. ఇది రెండో సంవత్సరం కూడా ప్రారంభమవుతున్నటువంటిది. కొన్ని అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, కొన్ని 80%, కొన్ని 50% ఇట్లాగా కన్స్ట్రక్షన్ అయి ఉన్నాయి. దాన్ని తదుపరి వచ్చిన ప్రభుత్వం దాన్ని కంటిన్యూ చేసుకోవాలి. చేసుకొని పేద విద్యార్థులకు, మధ్యతరగతి విద్యార్థులకు, అట్లాగే పేదలు మధ్యతరగతి వాళ్ళు కూడా ఫ్రీగా వైద్యం చేసుకునేటటువంటి విధంగా, చదువుకునేటటువంటి విధంగా చేయాలి ప్రభుత్వం. ఇది బాధ్యత, ప్రభుత్వం బాధ్యత. కానీ దీన్ని విస్మరించి ప్రైవేట్ వ్యక్తుల చేతికి ఇచ్చేస్తాము అని అంటే ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజు తీసుకురానటువంటి పరిస్థితి. మరి దానికి సమాధానం చెప్పక మిగిలిపోయాయి, ఉండిపోయాయి, బ్యాలెన్సు ఇట్లాంటివన్నీ చెప్పడం ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ప్రజలకి గమనించినటువంటిది కాదు, ప్రజలకు అన్నీ తెలుసు అని వైసీపీ నాయకులు చెప్తున్నటువంటిది. ఏ ప్రైవేట్ కంపెనీ వాడైనా సరే ఒక్క రూపాయి ఆశించకుండా టెండర్లో పార్టిసిపేట్ చేస్తాడా? సర్వీస్ చేయడానికి ఏమైనా పెద్ద పెద్ద కంపెనీలు ఏమైనా ఉంటే దానాలు ధర్మాలు చేస్తారు కొన్ని కంపెనీలు. అట్లా ఏదైనా కంపెనీ వచ్చి మేము 100 కోట్లు పెట్టేస్తాము, కాలేజీలు కట్టేసి మీకు అప్పచెప్పేస్తాము, మాకు ఏ లాభాలు వద్దు అని ఎవరైనా చెప్తున్నారా? లేదుగా, చెప్పరుగా. ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఈ టెండర్లలో పాల్గొంటే ఆ వ్యక్తి లాభాలు ఆశించే కదా వస్తాడు. లాభాలు లేకుండా ఫ్రీగా మేము చేసేస్తామని చెప్పడం లేదు కదా. రేపు పీపీపీ మోడ్లో వచ్చినటువంటి ఆదోనిలో కానీ, మార్కాపురంలో కానీ, పులివెందుల్లో కానీ ఖచ్చితంగా ప్రైవేటీకరణను మేము వ్యతిరేకిస్తాము, అడ్డుకుంటాము, అడ్డుకునేందుకు వెళతాము అని వైసీపీ నాయకులు చెప్తున్నటువంటిది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్వయంగా ప్రత్యక్షంగా వచ్చి పాల్గొంటారు, మేము ఎదుర్కొంటాము అని చెప్పి వైసీపీ నాయకులు హెచ్చరిక జారీ చేస్తున్నటువంటిది. మనం ఒకటే ఇక్కడ ఆలోచించాలండి. ఎందుకంటే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఎందుకు వద్దంటున్నారు? ఇది ప్రజలకి, పేదవాళ్ళకి, మధ్యతరగతి వారికి లాభం సాటిదే కదా, మంచిదే కదా, వారికి సంక్షేమమే కదా. మరి దాన్ని ఎందుకు వద్దంటున్నారు? అంత నిధులు లేవంటున్నారు. మరి అమరావతికి అంత నిధులు ఉన్నాయా?
మరి అమరావతి ఇక్కడ ఎక్కడ ఏది పూర్తి కాబడలేదు, ఏవి పూర్తి అవ్వలేదు అంటే అమరావతిలో ఏమైనా పూర్తి అయ్యిందా? అక్కడ ఎప్పుడు కూడా నీళ్లు తోడుకోవడం, బయట పారేసేయడం కదా, ఇట్లాంటి పడవలతో వెళ్ళటం ఇట్లాగా అని కూడా వైసీపీ నేతలు అంటున్నటువంటిది, ప్రజలు కూడా అలాగే అంటున్నారు. మరి ఇవి పనికొచ్చినటువంటి మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేసేస్తామంటే ఎవరైనా నష్టానికి వస్తారా? టెండర్లు పాడుకుంటారా? లాభానే కదా ఆశిస్తారు. మరి ఆ తర్వాత ఏమవుతుంది? మరి అంత నిధులు లేవు అని అంటే నిధులు ఇప్పుడు 2 లక్షల కోట్ల వరకు కూడా అప్పులు చేశారు. నిధులు లేకపోవడం లేవు అనుకుంటే ఇంత అప్పులు ఎలా చేస్తారు? అట్లాగే ఎన్నో దుబారాలు చేసేటటువంటి ఖర్చులు దుబారాలు చేస్తున్నటువంటిది అని వైసీపీ నేతలు అనుకుంటున్నారు, ప్రజలు కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. మరి నిధులు లేకపోవడం అంటూ కాదు, మీరు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడానికి, దాన్ని మీ అనుచరులకు ఏర్పాటు చేయడానికి, వారికి సంపద సృష్టి, మీకు సంపద సృష్టి చేసుకోవడానికి అని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నటువంటిది. దీనిపైన మీరేమంటారు? కామెంట్ తెలియజేయండి. నమస్తే.